ముందు శాలువా కప్పండి, మళ్ళీ షీల్డ్. రారా రాండి. ఉండో శివాడి. కళ్యాణ్ తీసుకో. ఆవరి ఎవరు నిలబడుకో, ఒకరి వారి ఒకరు.
ఓకే కోడు.
మీరు మనంతా పక్క పండి, మన వాళ్ళంతా బయటకు పండి, బయటకు పండి.
రెండు
చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మద్దూరు చెన్నకృష్ణారెడ్డి గారు, ముద్దనూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 21వ జతగా పోటీలో ఉన్నాయి. 22 బయలుదేరి రావాలి, 23 రెడీగా ఉండాలి. కన్సలేషన్ బహుమతి దాతలు రావాలన్నా, బహుమతులు ప్రకటించిన దాతలు ఎక్కడున్నా మీ విరాళాలు అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
లేని
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 8వ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశ్రితు మద్దూరు చెన్న కృష్ణారెడ్డి గారు, ముద్దనూరు గ్రామం, ముద్దనూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 22వ జత వారు సిద్ధంగా ఉండాల. శ్రీ లింగమయ్య స్వామి ఆశ్రితు ఎర్రలింగన్న గారి భవ్యశ్రీ గారు, చాబోల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆ తదుపరి డ్రాలో 23వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా.
నారాజన్న ఆయన
అభయాంజనేయ స్వామి ఆశ్రితు రంగారెడ్డి బోల్స్ సోమల రాఘవరెడ్డి గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా.
అన్నా అన్నా
చింత తెచ్చినా పులుసు చావలేదంట. చింతమాన ముసిళ్ళైనా కూడా చింత శిగురు మాత్రం ఫుల్గా ఉంది. ముందేంటి?
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 8వ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మద్దూరు చెన్న కృష్ణారెడ్డి గారు, ముద్దనూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 22వ జత వారు బయలుదేరావాలా. లింగమయ్య స్వామి ఆస్తులతో ఎర్రలింగన్న గారి భవ్యశ్రీ గారు, చాబోలు గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి చేత బయలుదేరేవాళ్ళు వాల్మీకి ముద్దుబిడ్డ. కేకలు కేరింతలు. ఆహాహాహాహా. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 8వ స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మద్దూరు చిన్న కృష్ణారెడ్డి గారు, ముద్దనూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆ తదుపరి డ్రాలో 22వ జత వారు బయలుదేరావాలా. లింగమయ్య స్వామి ఆశ్రతో ఎర్రలింగన్న గారి భవ్యశ్రీ గారు, వాల్మీకి ముద్దుబిడ్డ, చాపోలు గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి చేత బయలుదేరావాలా. అబ్బో ఆహాహాహాహా. ఆహాహా. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 55 సెకండ్లు వెనుకంజలో ఉన్న ఎనిమిదవ స్థానానికి. ఎనిమిదవ స్థానానికి నిమిషం 55 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశ్రతో మద్దూరు చెన్న కృష్ణారెడ్డి గారు, ముద్దనూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 22వ జత వారు బయలుదేరి రావాలా. వాల్మీకి ముద్దు బిడ్డ శివ. ఆహాహాహాహా.
BSS Reddy and combined driver Ramachandra Reddy
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 2 నిమిషాల 50 సెకండ్లు వెనకంజలో ఉన్న ఎనిమిదవ స్థానానికి. ఎనిమిదవ స్థానానికి 2 నిమిషాల 50 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 22వ జత వారు బయలుదేరి రావాలా. లింగమయ్య స్వామి ఆశ్రతో ఎర్రలింగన్న గారి భవ్యశ్రీ గారు, చాబోలు గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
22వ జత వారు వచ్చి కాడిగట్టాలా?
రాలేదన్నా.
సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు. ఆహాహా ఆహాహాహా. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 8వ స్థానానికి 3 నిమిషాల 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
బే తమ్ముడు కొంచెం సైడ్ జరుపుకోరు.
మద్దూరు చెన్న కృష్ణారెడ్డి గారు, ముద్దనూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 4 నిమిషాలు సమయం. సమయం 4 నిమిషాలు.
ఏ తమ్ముడు
22వ జత వారు బయలుదేరి రావాలా? ఆ తదుపరి డ్రాలో చివరి జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? అభయాంజనేయ స్వామి ఆశతో రంగారెడ్డి బుల్స్ సోముల రాఘవరెడ్డి గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి. చివరి జత కూడా. సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు.
అన్నా నువ్వు కుర్ర సైడ్.
2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు. ఆహాహాహాహా. ఆహాహాహాహా. ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము ఉన్నది.
వెన్నపూసపల్లి ప్రసాద్ రెడ్డి గారి కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
ఎరగంగిరెడ్డి గంగిరెడ్డి హాయ్ అన్న. ఎరగంరెడ్డి గంగిరెడ్డి హాయ్ అన్న.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 30 సెకండ్లు.
తరువాత కాడి రావాలన్నా.
అన్న ప్రస్తుతానికి మొదటి స్థానంలో బిఎస్ఎస్ రెడ్డి అండ్ కమాండ్.
22వ జత వారు బయలుదేరి
20 సెకండ్లు.
రాయవరం రామచంద్రారెడ్డి గారు అండి కంబైన్ జత. అలాగే రెండో స్థానంలో బిఎల్కే బుల్స్ వారు ఉన్నారండి. అలాగే మూడో స్థానంలో డిసిఎస్ఆర్ బుల్స్ ఉన్నాయి.
చెన్నకేశవ స్వామి ఆశ్రతు మద్దూరు చిన్న కృష్ణారెడ్డి గారు ముద్దనూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 1750 అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో. ఆ తదుపరి డ్రాలో 22వ జత వారు బయలుదేరవాల. శ్రీ లింగమయ్య స్వామి ఆశ్రతు ఎర్రలింగ.